హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈరోజు మన వీడియో వచ్చి బ్రేక్ఫాస్ట్కైనా పిల్లలకి స్నాక్స్ కిందైనా ఈజీగా చేసే బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేశానండి. ఎక్కువ హడావిడి లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ బ్రెడ్ ఆమ్లెట్ చేయడానికి నేను నాలుగు బ్రెడ్ పీసులు అయితే తీసుకున్నాను. ఇది మిల్క్ బ్రెడ్ అండి. తీసుకొని మధ్యలో ఇలా హోల్ లాగా చేస్తున్నానండి. ఒక గ్లాసు షార్ప్కున్న గ్లాస్ ఉంటుంది కదా, అలా కాకపోయినా కూరగిన్నెతోనైనా చేయొచ్చు. మధ్యలో పార్ట్ ఇలా తీసేసి వీటినైతే పక్కకు పెట్టుకుందాం. దీనికోసం ఎగ్ బ్యాటర్ని అయితే రెడీ చేసుకుందామండి. గిన్నెలోకి అయితే కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. దానిలోకి ముప్పావు స్పూన్ దాకా కారం, హాఫ్ స్పూన్ దాకా సాల్టు, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసాను. అలాగే కొంచెం సొంటి పొడి కూడా వేసానండి. వేసి ఇది ముందు వాటర్లో మంచిగా కలిసే వరకు, మనం వేసుకున్న కారం మసాలాలు మంచిగా కలిసే వరకు అయితే కలుపుకొని దీనిలోకి కోడిగుడ్లను అయితే తీసుకుందాం. మూడు మూడు కోడిగుడ్లు వేసి అయితే నాలుగు బ్రెడ్ ఆమ్లెట్లు అయితే వేసానండి. కోడిగుడ్లు అయితే వేసి మంచిగా కలిసే వరకు అయితే కలుపుకుందాం.
కొంచెం
మనం తీసుకున్నాం కదా కారం మసాలాలు, దానిలోకి ఈ కోడిగుడ్డు బ్యాటర్ అనేది మంచిగా కలిసిపోతే మనం ఎగ్ ఆమ్లెట్ అనేది వేసినప్పుడు ఫ్లఫీగా వస్తుందండి.
నూనె పది సెకండ్లు, పది సెకండ్లు, ఓకేనా?
ఈ ఆమ్లెట్లు వేసుకోవడానికి నేను దోశల పెన్నం అయితే ఒకటి పెట్టుకున్నాను. పెట్టి ఈ ఆమ్లెట్లకి ఆయిల్ కూడా నేను ఎక్కువ వాడలేదండి, పిల్లలు తినేవనేసి లైట్గానే తీసుకున్నాను. మనం తీసుకున్న పెన్నం అనేది వేడిగా అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ అయితే ఉన్నాయి కదా, అవి అయితే వేసుకొని మనం చేసి పెట్టుకున్న హోల్స్లోకి మనం కలిపిన ఈ ఎగ్ బ్యాటర్ అనేది వేసుకోవాలండి. మనం చేసిన హోల్లో హాఫ్ వరకు వచ్చే వరకు ఎగ్ బ్యాటర్ వేసి దానిలో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకున్నాను.
పొద్దున పూట పిల్లలకి టిఫిన్ కింద ఏం లేనప్పుడు ఇలా బ్రెడ్తో చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తక్కువ టైంలో చేసేయొచ్చండి. పైనుంచి ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకొని లైట్గా కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని వీటి పైనుంచి మనం కట్ చేసి తీసుకున్నాం కదండి బ్రెడ్ పీసెస్, వాటితో ఈ ఎగ్ని అయితే కవర్ చేసేయాలి. కవర్ చేసేసి వీటిలో నింపగా ఉన్న ఎగ్ బ్యాటర్ అయితే ఉంది కదా, దాన్ని మళ్ళీ వీటి పైనుంచి వేసుకోవాలండి. ఇలా వేసుకోవటం వల్ల మనం తీసుకున్న బ్రెడ్ పీసెస్ అంతటికి ఈ ఎగ్ బ్యాటర్ అనేది పెట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్కే కాదండి, ఈవినింగు పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికైనా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. పైనుంచి కూడా ఎగ్ బ్యాటర్ అనేది వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది వేసి రెండో సైడ్ తిప్పి కాల్చుకుంటున్నానండి. ఇవి ఇలా కొంచెం బ్రౌన్ కలర్లో కాలితేనే టేస్ట్ అనేది బాగుంటుందని నేను బ్రౌన్ కలర్లో కాల్చుకున్నాను.
చిలా.
రెండో సైడ్ సో రెండో సైడ్ కూడా కాలిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని డైరెక్ట్ ఇలా అయినా తినొచ్చండి, లేదంటే ఇలా పీసులా కట్ చేసి ఇచ్చిన పిల్లలు ఈజీగా తినడానికి బాగుంటుంది. నేను ఇలా పీసులాగా అయితే కట్ చేసి అయితే ఇచ్చాము. ఈ ఎగ్ ఆమ్లెట్ అనేది చాలా టేస్ట్గా ఉందండి. ఎప్పుడన్నా ఒకసారి ఇలా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.